హేమంత్ కుమార్, ఒంగోలు. ఇప్పుడు ఏం జరిగిందంటే, ఇంతకుముందు ఈ ట్రాన్ కాయిన్ 7 కాయిన్లు, అంటే 7 కాయిన్లు కూడా మనకి ఊరకొచ్చినాయి. అంటే ఎలాగొచ్చినాయి, నాకు గంటకు 25 కాయిన్లు వస్తాయి కదా, 25% అంటే ఇప్పుడు మనకి ఒక కాయిన్లో 0.25 వస్తుంది కదా నాకు గంటకోసారి, ఎందుకంటే నేను గోల్డ్ లెవెల్లో ఉన్నాను కాబట్టి. అలాగా 7 కాయిన్లు చిల్లర ఉంటే నా దగ్గర దాన్ని లైవ్లో మనం గేమ్ ఆడి 15 కాయిన్లు చేయడం జరిగింది. అయితే ఆ వీడియో ఎండింగ్లో అంటే 15 కాయిన్లు చేసిన తర్వాత ఏం జరిగింది, మనం విత్డ్రా చేసే క్రమంలో అది పొరపాటున మనకు ఒక ఫోన్ రావడం వల్ల మనకి ఇట్లనే ఏవో డౌట్స్ అడుగుతూ ఉన్నారు. వాళ్ళు ఫోన్ చేశారు, కట్ చేసినా కానీ మళ్ళీ మళ్ళీ చేయడం వల్ల పొరపాటుగా మనకి ఇక్కడ వీడియో అనేది స్టాప్ అయింది. అవడం వల్ల ఇప్పుడు రెండో వీడియో చేస్తున్నాం ఇది. ఇవి రెండింటిని మళ్ళీ కలిపి మనం వేరే యాప్ల్లోకి వెళ్ళి రెండు వీడియోలు మిక్స్ చేసి అంత ప్రాసెస్ చేయదలుచుకోలేదు, అంత రిస్క్, టైం వేస్ట్ అని. కాబట్టి అంత చేయకుండా మీరు అందరూ అర్థం చేసుకుంటారని, మనల్ని బాగా ఫాలో అవుతున్నారని నేను చక్కగా ఉన్నదన్నట్లుగా మీకు చెప్పి ఈ వీడియో ఒకటి, ఇందాకటి వీడియో కూడా ఆల్రెడీ పోస్ట్ చేస్తాను. దాని పార్ట్ 1 అని పెడతాను, దీన్ని పార్ట్ 2 అని పెడతాను. ఓకేనా? ఇది ఇప్పుడు వచ్చేసి మనం విత్డ్రా చేస్తున్నాం మనం ఈ 15 కాయిన్లని. ఓకేనా మిత్రులారా? ఇప్పటి వరకు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఓకేనా? మనకి ఏదైనా నవరత్నాలు కావాలంటే మీకు ఇప్పుడు కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే, వాస్తవంగా కొత్తగా ఇప్పుడే ఒకరు చూశారంట, మనం ఇందాక లైట్ కాయిన్ పెట్టాం కదా ఈరోజు వీడియో, జస్ట్ ఒక గంట క్రితం కూడా, గంట కూడా కాల, అది చూసి వెంటనే ఫోన్ చేశారు, ఒక 5-6 సార్లు చేశారు పాపం సారు ఆయన. అట్లా కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మీకు నేను మన డిస్క్రిప్షన్లో, మన వీడియో డిస్క్రిప్షన్లో మన ఫోన్ నెంబర్ పెడతాము, వాట్సప్ చేయండి. నేను ఖచ్చితంగా మీకు రిఫరల్ లింక్స్ పంపిస్తాను, మనకు సంబంధించిన గ్రూప్ లింకులు కూడా పంపిస్తాను. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అందుతూ ఉంటుంది. ఓకే, ఇప్పుడు దీన్ని విత్డ్రా చేయాలంటే మనం ఏం చేయాలి? విత్డ్రా అనే ఆ పేజీలోకి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత మనం బైనాన్స్లోకి వెళ్ళి ఇప్పుడు విత్డ్రా అడ్రస్ అనేది తీసుకురావాలి. ఓకే, ఇప్పుడు దీన్ని 15 కాయిన్లు అయినాయి కదా, దీన్ని ఏంటంటే ఇక్కడ విత్డ్రా ఎక్కడ మనం జరిగిందంటే ఇందాక విత్డ్రా ఫీజు, ట్రాన్సాక్షన్ ఫీజు అనేది 0.2 ఇక్కడ ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి ఎందుకైనా మంచిదని, సేఫ్ సైడ్గా ఉంటుందని నేను 15 కాయిన్లే ఉన్నాయి కాబట్టి మన దగ్గర ఆ ట్రాన్సాక్షన్ ఫీజు వరకు మరలా ఇప్పుడు సంపాదించి విత్డ్రా చేద్దాం అనేది నేను అనుకున్నాను. ఆ మాట చెప్తుండగానే కట్ అయింది మనకి ఇందాక ఆ వీడియో. ఓకే, ఇప్పుడు మళ్ళా గేమ్లోకి వచ్చాము. ఆ కొంచెం ఆ జస్ట్ ఒక 25 కాయిన్ మనం ఎర్న్ చేసి విత్డ్రా చేద్దాం.
Okay, all the best, happy, all the best మీకు చెబుతున్నాను నేను. చూసారా, 15.2 కావాలనుకున్నాం, 15.7 ఇచ్చాడు భగవంతుడు. దాన్ని మనం విత్డ్రా చేద్దాం. ఓకేనా? ఇప్పుడు విత్డ్రా పేజ్లోకి వెళ్తున్నాం. ఇక్కడ మనం ఏమి ఇవ్వాలి, మన బైనాన్స్ నుంచి అడ్రస్ తెచ్చి ఇవ్వాలి కాబట్టి బైనాన్స్ ఓపెన్ చేస్తున్నాను. బైనాన్స్లో యాడ్ ఫండ్స్ అంటే ఇక్కడ మనం కార్నర్లో అసెట్స్లో వెళ్ళినప్పుడు ఇక్కడ యాడ్ ఫండ్స్ ఉంటుంది. యాడ్ ఫండ్స్లోకి వెళ్ళాక ఆన్ చైన్ డిపాజిట్ అనేది సెలెక్ట్ చేసాము. ఇప్పుడు TRX అనేది, అంటే TRX అయినా ట్రాన్ అయినా ఒకటే. ఇంకెందుకు సెర్చ్లో కూడా మీకు కొట్టి చూపిస్తా. TRON Tron చూసారా, ఫస్ట్ వన్ అన్నమాట, రెడ్ కలర్లో ఉంది చూసారా. అది నెట్వర్క్ కూడా TRC20 ఇవ్వాలి అడ్రస్. అది కాపీ చేసాము. అడ్రస్ కాపీ చేశాక ఇక్కడ మనము ఇస్తున్నాము. ఇచ్చాక మ్యాక్సిమం అనేది సెలెక్ట్ చేసా, అంటే ఉన్నది మొత్తం కూడా విత్డ్రా అవుతుంది. ఇప్పుడు ఆ 0.2 కట్ అవ్వంగా మనకి 15.5 కాయిన్ వస్తుంది. ఇప్పుడు దాన్ని 20 కూడా చేయొచ్చు అదృష్టం బాగుంటే మనం ఆడితే. కాకపోతే ఆశకి మితమేముంది చెప్పండి. మనం మినిమం విత్డ్రా చేసుకుంటే మరలా మరలా వస్తుంటుంది. నేను కష్టపడి 5 లెవెల్స్ గెలిచాను, మీ అందరికీ తెలుసు. అందువల్ల నాకు గంటకి 25 కాయిన్ వస్తుంది. కాబట్టి వచ్చింది మనం జాగ్రత్త చేసుకున్నా చాలా బెనిఫిట్ ఉంటుంది. ఇక్కడ కట్ అయింది చూసారా, మొత్తం కట్ అయిపోయింది. ఇక మనకి బైనాన్స్ చేరుకుంటుంది. ఓపెన్ చేసి చూద్దాం బైనాన్స్లో.
ఈ మార్కెట్లో మీకు ఈ ఆఫర్ ఎవరిది ఒకటే ఉన్నప్పుడే
ఇప్పుడు మన దగ్గర 37.5 USDT ఉన్నది. ఇక ఇప్పుడు అది ఎంత మన ట్రాన్ వస్తుంది ఇక్కడికి, అది ఎంత. ఇప్పుడు ఆల్రెడీ మన దగ్గర TRX కాయిన్లు ఒక 5 ఉన్నాయి, ట్రాన్ కాయిన్లు 5 ఉన్నాయి. కాబట్టి వాటి విలువ ఎంత ఉంది, దాదాపు $1.5 వాల్యూ చేసే 5 TRX కాయిన్లు మన దగ్గర ఉన్నాయి. ఇప్పుడు ఇందులోకే వచ్చి పడిద్ది అది కూడా. అంటే ఈ 5 అవి ఒక 15.5 అంటే మొత్తం 20.5 కాయిన్ అవుతుంది మొత్తం
మీరు రీసెర్చ్ చేసుకుని.
వస్తుందండి. ఒక్క సెకండ్, అది కూడా చూసారా, ప్రాసెసింగ్ అని పడింది. 15.5 ప్రాసెసింగ్ పడింది. ఇక ఎంత ఇట్లా లింక్ అయితే మాత్రం వెంటనే అయిపోతుంది. చూసారా, ఎస్టిమేషన్ 1 మినిట్ అన్నది లెస్ దెన్ 1 మినిట్లో మనకి క్రెడిట్ అవ్వబోతుంది, ఇందులోకి డిపాజిట్ అవ్వబోతుంది. ఇప్పుడు అయిపోయింది, సక్సెస్. 42 అయింది చూసారా. ఇందాక 37.57 ఉంది కదా, ఇది ఇప్పుడు 42 అయింది. అంటే ఇప్పుడు మనకు వచ్చిన TRX ఇందాక $1.5 వాల్యూ ఉంది, ఇప్పుడు ఇదిగోండి TRX $6 6.25 dollar దాకా ఇప్పుడు ఉన్న విలువ. అంటే 1.5 తీసేస్తే 6లో దాదాపు 4.5, 4.5 5 డాలర్ల దాకా విలువైన కాయిన్స్ వచ్చినాయి మనకి. $42 అయినాయండి. ఓకే, అందరికీ thank you. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముఖ్యంగా నాకు ఒక చిన్న కోరిక, మీరు నా ద్వారా సమాచారం మీకు ఉపయోగపడుతుంది కాబట్టి మీలాగా ఇంకా 10 మందికి ఈ విషయం తెలియాలి, ఎంతోమంది యూజ్ చేసుకోవాలంటే మీరు లైక్ బటన్ జస్ట్ ప్రెస్ చేస్తే ఏమవుతుందంటే ఎక్కువ మందికి ఈ వీడియో విజిబుల్ కనపడిద్ది. అంటే ఎక్కువ మందికి ఇప్పుడు ఏదైనా ఒకటి సెర్చ్ చేసినప్పుడు రిలేటెడ్ వీడియోస్ మనకు చాలా వస్తుంటాయి కదా, అలాగా మన వీడియో పబ్లిక్లోకి బాగా వైరల్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి పదే పదే మీకు ప్రతి వీడియోలో చెప్తున్నాను, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? ఆల్ the best మిత్రులారా, అందరూ బాగుండాలి, సర్వేజన సుఖినో భవంతు, వర్ధిల్లాలి మన తెలుగు ప్రజల ఐక్యత. ఓకేనా? ఓకే, బాయ్, జై హింద్.